గోసన్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి అంబటి శివప్రసాద్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట క్లస్టర్లో గోసన్పల్లి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాభివృద్ధి లక్ష్యంగా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందన్నారు. గ్రామ యువకులు, గ్రామస్తుల సహకారంతో గ్రామంలో గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. గ్రామస్తులు తనను భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోని మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
గోసన్పల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు మరి గోసన్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మీ అందరి కష్ట సుఖాల్లో ఇన్ని సంవత్సరాల నుంచి నేను ప్రజా జీవితంలో ఉన్నాను. మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని మీ అందరికీ ఏ కష్టం వచ్చినా నేను ముందున్నాను. ఇదే ఇదే అవకాశంగా మరి ఒక ప్రజాప్రతినిధి అవకాశం ఇవ్వాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు కూడా ప్రజాప్రతినిధి అయినాక కూడా మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాను. గోసన్పల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది ఒక రాష్ట్ర స్థాయిలో ఆ గ్రామాన్ని పేరుండేటట్టు చూస్తానని మరి మీ అందరి ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాపై ఉంచి మరి నాకు గోసన్పల్లి అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొంది ఇంకా నన్ను ముందు ముందు రాజకీయ భవిష్యత్తు చాలా ఉంది కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.